భక్త kannappa. భక్త kannappa మూవీ రివ్యూకి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మన సత్య ఈ ఛానల్లో నేను ఫస్ట్ గేమ్ చేంజర్ సినిమాకి థియేటర్కి వెళ్ళి చూసి బయటకు వచ్చి అక్కడ కూడా రివ్యూ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి రివ్యూ కూడా చేయడం జరిగింది. తర్వాత నేను థియేటర్కి వెళ్ళి నేను సినిమాలు చూడలేదు, రివ్యూస్ కూడా ఆపేయడం జరిగింది. మళ్ళీ ప్రజెంట్ అయితే ఈరోజు నేను భక్త kannappa సినిమాకి వెళ్ళడం జరిగింది. భక్త kannappa ఈ టైటిల్ మీద, సో ఈ స్టోరీ మీద మనకి ఆల్రెడీ ఇదే స్టోరీ మీద 3 టైమ్స్ సినిమాలు రావడం జరిగింది. మన prabhash గారు పెదనాన్నగారైన కృష్ణరాజు గారు భక్త kannappa, ఆ సినిమా అయితే నేను చూశాను అప్పట్లోన. సో ఆ సినిమా స్టోరీ కూడా తెలుసు. అదేవిధంగా పునీత్ రాజ్ కుమార్ యొక్క రిలేషన్ కూడా ఈ సినిమా తీయడం జరిగింది. ఇంకొకరు కూడా సంథింగ్ ఇప్పుడు 3 టైమ్స్ ఇదే స్టోరీ మీద సినిమాలు వచ్చాయి. కానీ భక్త kannappa కృష్ణరాజు గారి సినిమా అయితే చాలా చాలా బాగుంటుంది. కృష్ణరాజు కూడా చాలా బాగా చేశారు ఆ సార్ అయితే. సో నేను ఏమంటానంటే ఈ భక్త kannappa సినిమాకి ఆ భక్తి రసాన్ని అయితే మాత్రం నిజంగా ఎక్కడ ఈ సినిమాలో అయితే, ఈ kannappa సినిమాలో అయితే ఆ మాధుర్యం ఏదైతే ఉంటుందో దాన్ని అయితే చెడగొట్టలేదు 100%. నేను సో మీ స్టోరీ పరంగా తీసుకోండి, కానీ ఎక్కడైతే ఆ మాధుర్యం ఉంటుందో ఆ శివుడి యొక్క హరహర మహాదేవ, ఆ శివ భక్తుల యొక్క మాధుర్యం ఏదైతే ఉంటుందో ఆ స్టోరీ లైను మంచు విష్ణు, మంచు విష్ణు దయచేసి వినండి. కొంతమంది యూట్యూబర్స్ రివ్యూస్ చెప్పేవాళ్ళు మంచు మనోజ్ అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి తెలుసు మంచు విష్ణు అని. ఎందుకు మనోజ్ అని చెప్పడం జరుగుతుందంటే మీరు ఎక్కువగా కామెంట్లు చేస్తారు, అరే ఎర్రిపప్ప మంచు మనోజ్ కాదురా మంచు విష్ణు అని చెప్పేసి ఇలా కామెంట్లు ఎక్కువ వస్తాయి, లైక్లు ఎక్కువ వస్తాయి, సో వీడియో బూస్ట్ అవుతుంది. కాబట్టి ఆ చిన్న టెక్నిక్ కొంతమంది యూట్యూబర్లు వాడుతున్నారు. మీరు దాన్ని గమనించవలసింది, దానికి మీరు ఎలాంటి సో రెస్పాండ్ అవ్వద్దు. సో ఇక్కడ మంచు విష్ణు చాలా బాగా పరిపక్వత నటనలో నిజంగా నిజం చెప్తానండి. ఎందుకంటే మంచు ఫ్యామిలీ అంటేనే ట్రోల్స్కి గురవుతుంది, మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. ఈ సినిమాలో కూడా మనం ట్రోల్ చేయొచ్చు, కానీ అది పక్కన పెట్టండి. కానీ మనం మంచిని మాత్రమే తీసుకుంటే ఈ సినిమా చాలా అద్భుతమైన సినిమా. మంచు విష్ణు గారు నటన పరంగా ఆ లాస్ట్లో వచ్చే ఆ మాధుర్యం, ఆ శివుడు ఈ తిన్నడు క్యారెక్టర్ kannappaగా మారినప్పుడు ఆ శివుడికి ఆ నయనాలు, ఆ కళ్ళు అర్పించే సీన్ కానీ, ఆ లాస్ట్లో వచ్చే ఆ మ్యూజిక్ కానీ, మంచు విష్ణు యాక్టింగ్, ఆ శైలి కానీ నిజంగా మహా అద్భుతం అండి. సో మంచు విష్ణు గారు నిజంగా అండి గ్రేట్ అండి. దీంట్లో వచ్చే డీమెరిట్స్ గురించి నేను చెప్పాలనుకోవట్లేదు. ఎందుకు చెప్పాలనుకోవట్లేదు అంటే డీమెరిట్స్ గురించి మన ఫ్యామిలీలో చాలామంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఉంటారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఉద్యోగం కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, లక్షల్లో పోటీ పడుతుంటారు. యూపీఎస్సీ కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, పోలీసు కావచ్చు. ఒక్కొక్కరు 5 years prepare అయ్యే వాళ్ళు ఉంటారు, 2 years prepare అయ్యే వాళ్ళు ఉంటారు, 1 year prepare అయ్యే వాళ్ళు ఉంటారు. నిజంగా అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయంటే రావటం లేదు. అందులో మన డిఎస్సి ఎగ్జామ్ చూసుకుంటే 5 లక్షల పైచిలుకు, అంటే 3.5 లక్షల అభ్యర్థులు అయితే 5 లక్షల పైచిలుకు అప్లికేషన్లు రావడం జరిగింది. కానీ 16,000 పైచిలుకు పోస్టులు వాళ్ళకి మాత్రం వస్తాయి. మిగతా వాళ్ళు అసమర్థుల, వాళ్ళకి సబ్జెక్ట్ లేదనే పెద్ద సబ్జెక్ట్ ఉంటుంది. ఓడిపోయిన వాడి దగ్గరే విజయ రహస్యాలు తెలుసుకోవచ్చు. అలాంటి మంచు విష్ణు యాక్టింగ్ పరంగా కావచ్చు, సినిమాల పరంగా కావచ్చు, ఫ్లాప్ అయి ఉండొచ్చు, కానీ అందులో నుంచి వచ్చిన విజయాలే చూసుకుంటే ఇది మొదటి విజయం kannappa Manchu Vishnu గారికి. ఓటమి నుంచి వచ్చిన విజయం kannappa Manchu Vishnu గారికి. మంచి సినిమాని అందించారు. నేను అందుకే ఈ సినిమాలో చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు. ఫస్ట్ హాఫ్ చూసుకుంటే మాత్రం ఫస్ట్ బిగినింగ్ చాలా బాగుంటుంది, అలా స్లో వెళ్తూ ఉంటుంది. సెకండ్ హాఫ్ వచ్చాక అసలు ఆ ఇంటర్వెల్లో ముందు కానీ, ఇంటర్వెల్ స్టార్ట్ అయిన తర్వాత కానీ, తర్వాత prabhash దగ్గర దగ్గర 20 minutes, 18 to 20 minutes ఉంటారు. prabhash సినిమాకి హైలైట్. దాని గురించి ఆల్రెడీ వాళ్ళు ఏ ప్రెస్ మీట్ పెట్టినా, లేకపోతే ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు కావచ్చు, లేకపోతే ట్రేజర్ రిలీజ్ చేసినప్పుడు కావచ్చు, mohanbabu గారు కావచ్చు, మంచు విష్ణు గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ prabhash గురించి చెప్పారు. ప్రత్యేకంగా prabhash గారి గురించి నేనేం చెప్పగలను చెప్పండి. ఆయన మల్టీ స్టారరు, ఆయన యాక్టింగ్ పరంగా కావచ్చు, ఏది పరంగా కావచ్చు, అతను ఎంచుకున్న విధానం ఈ కథలో కావచ్చు, నిజంగా prabhash గారిని చూడడానికి వెళ్ళాలి. mohanbabu గారు విషయానికి వస్తే mohanbabu గారు డైలాగ్ కింగ్. చాలా రోజుల తర్వాత డైలాగ్ కింగే ఆయన. ఆ సినిమాలో ఆ prabhash గారికి ఆ mohanbabu గారికి వచ్చే ఆ ఆ డైలాగ్స్ ఏవైతే ఉంటాయో నిజంగా చాలా ఆకట్టుకుంటాయి, అలా ఉంటారు అన్నమాట. ఇందులో వచ్చే ఒక సాంగ్ కూడా చాలా బ్యూటీగా ఉంటుంది. అక్కడ వచ్చే మ్యూజిక్స్ కూడా కొన్ని కొన్ని ఇంటర్వెల్ వచ్చాక mohan lal కావచ్చు, అదేవిధంగా అక్షయ్ కుమార్ కావచ్చు, వీళ్ళందరూ ఈ సినిమాని వచ్చి వాళ్ళు వచ్చిన ప్రతిక్షణ సినిమా అట్లా లెగుస్తూ ఉంటుంది ఇంటర్వెల్ తర్వాత. ఇంటర్వెల్కి ముందు ఎబో యావరేజ్ నుంచి ఇంటర్వెల్ తర్వాత దాన్ని చాలా పైకి లేపారు సినిమాని. వీళ్ళు వచ్చే క్యారెక్టర్, ప్రతి క్యారెక్టర్ చాలా బాగా రాసుకోవడం జరిగింది. ఆ డైరెక్టర్ చక్కగా, ఆ రైటర్ ఎవరైతే ఉంటారో చాలా బాగా ఈ సినిమా అయితే పండింది. ఇక mohanbabu గురించి కూడా చెప్పక్కర్లేదు. కొన్ని కొన్ని సీన్స్ అట్టట్ట ఉన్నా సరే సినిమా పరంగా మాత్రం భక్త kannappa సినిమా నిజంగా మంచి మాధుర్యమైన సినిమా, మంచి బీజిఎమ్స్ ఉన్నాయి. ఈ సినిమాను ప్రతి ఒక్కరూ చూడండి. సో ట్రోల్స్కు గురి చేసే బదులు మంచి సినిమాలని మనం ట్రోల్స్కు గురి చేయొద్దు, దయచేసి బతకనిద్దాం. వాళ్ళు ఎంతో కష్టపడి తీశారు. చిన్న చిన్న లోపాలని వాటిని ముందు పెట్టేసి పాపం మంచి మంచి ఉన్నాయి అవి ముందు పెట్టకంట మన యూట్యూబర్స్. సో నేను చెప్తానా, ఇది నా పర్సనల్ రివ్యూ, చాలామందికి తెలియట్లేదు. మేమేదో రివ్యూస్ ఇస్తున్నాం కదా, మేము చెప్పేది నిజమనుకోవద్దు. నా పరంగా సినిమాని నేను అలా చూశాను కాబట్టి అలా రివ్యూ చెప్తాను. ఇంకొకరు నాకు నచ్చలేదు అంటారు, ఇంకొకరు సూపర్గా ఉంటుంది అంటారు. సో వాళ్ళ పరంగా మాత్రమే మీరు వెళ్ళి చూడండి. మేము చెప్పినంత మాత్రాన సినిమా హిట్ అయిపోదు, మేము చెప్పినంత మాత్రాన సినిమా ఫ్లాప్ అయిపోదు, మేము చెప్పినంత మాత్రాన మీరు నమ్మొద్దు. ఇది జస్ట్ ప్రతి ఒక్క యూట్యూబర్ పర్సనల్ రివ్యూ. దీన్ని మీరు బేస్ చేసుకొని ఒకడేమో టమాటాలు ఇస్తాడు, ఇంకోటేమో రేటింగ్ ఇస్తాడు, ఇంకోటేమో ఏవో ఇస్తాడు. అవన్నీ వాడి పరంగా ఇచ్చుకున్నవి తప్ప సినిమాని రివ్యూస్ చేసేసి మీరు వెళ్ళకంట ఉండొద్దు. కొన్ని కొన్ని మాధుర్యమైన సినిమాలు ఆ పేరుకు తగ్గట్టుగానే ఉంటాయి, వాళ్ళు అలాగే కష్టపడతారు, ఎందుకంటే అంత డబ్బు ఖర్చు పెడుతున్నారు. సో ప్రతి ఒక్కరూ ఈ సినిమాకి వెళ్ళండి, మస్ట్ చూపించండి, మీ పిల్లలకు కూడా చూపించండి. భక్త kannappa గురించి, ఆ kannappa గురించి, హరహర మహాదేవ శివుడు గురించి, ఆ నయనాలు ఆ కళ్ళు తీసివేసినప్పుడు ఆ సన్నివేశం గురించి ప్రతి ఒక్కరూ ఆ సినిమా చూస్తే చాలా చాలా బాగుంటుంది. సో ఈ సినిమాలో వచ్చేసరికి హీరోయిన్ ప్రీతి ముకుంద్ అనుకుంటా, చాలా బాగుంది. సో వాళ్ళిద్దరి మధ్య వచ్చే ఆ సాంగ్స్ కానీ చాలా బ్యూటీగా ఉన్నాయి. సో ఈ సినిమా ప్రతి ఒక్కరూ వాచ్ చేయండి, తప్పకుండా థియేటర్కి వెళ్ళి సినిమాని చూడండి. హరహర మహాదేవ, శంభో శంకర. జై హింద్, జై భారత్.